అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మనం ఎలాంటి వ్యక్తులకి ఓట్లు వేస్తున్నాం, ఒకసారి పొరపాటున తప్పు చేసినా మళ్ళీ ఎందుకు చేయకూడదు అన్నది కారణాలతో సహా మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. మన ఉదాహరణగా తీసుకునేది గంజాయి, drugs. మీకు ఆంధ్ర రాష్ట్రంలో 2019 2024 మధ్యలో, ముఖ్యంగా ఒక సంవత్సరం గవర్నమెంట్ అయిన తర్వాత 2020-21 నుండి గంజాయి విరివిగా దొరికింది ఆంధ్ర రాష్ట్రంలో. మీరు మారుమూల పల్లెటూరులో, శ్రీకాకుళం అలాంటి చుట్టుపక్కల ఊర్లో కూడా మీకు తినడానికి తిండి దొరికిందో లేదో తెలియదు కానీ గంజాయి మాత్రం దొరికేది. ఆ రేంజ్లో గంజాయిని సప్లై చేశారు ఆంధ్ర రాష్ట్రంలో. సప్లై చేసింది వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, లేదా సప్లై చేసిన వాళ్ళని చూసి చూడకుండా ఊరుకున్న వాళ్ళు వైసీపీ వాళ్ళు అవ్వచ్చు. ఇవి రెండు ప్రమాదకరమే. ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి మీకు చెప్తాను. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం వాళ్ళు గంజాయి మీద, drugs మీద ఉక్కుపాదం మోపి తీరాలని నిర్ణయించుకున్న వ్యక్తులు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనందరికీ తెలుసు. ప్రస్తుతం మీకు ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను. కొత్తగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు చెప్పిన లెక్కల ప్రకారం 11,000 ఎకరాల్లో సాగు చేసే గంజాయి ఈరోజు 93 ఎకరాల్లో సాగు చేస్తారు. ఇవి చాలా వరకు కొన్ని రకాల మెడిసిన్స్కి వాటికి సంబంధించి చేసేవి తప్పితే సప్లై చేయడానికి చేసేది కాదు. ఈగిల్ అని చెప్పి టీమ్స్ని తయారు చేసి గంజాయి, drugs వాటిని తొక్కి నార తీశారు. ఇప్పటికీ కొన్ని దగ్గర నుంచి క్యానబీస్ ఇవన్నీ వస్తున్నాయనే విషయం హరీష్ కుమార్ గుప్తా గారే చెప్పారు. దాన్ని కూడా రాబోయే రోజుల్లో తొక్కి తీసి నార తీసేస్తారు. అంటే మీకు 2029 ఎలక్షన్కి వెళ్ళేటప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి, drugs వీటి పేరు కూడా వినిపించదు. ఇది మనం ఎన్నుకున్న వ్యక్తులు, నాయకులు వాళ్ళ వల్ల జరిగే ఉపయోగం. ఇక నష్టం చెప్తాను. మీరు ఉడతా పంజాబ్ సినిమా చూసుంటారు. ఉడతా పంజాబ్ అంటే దాని అర్థం పక్కనే పాకిస్తాన్ బోర్డర్ ఉండడం వల్ల పంజాబ్లో drugs ఏ రేంజ్లో ఉన్నాయి అని చెప్పేది. అయితే పంజాబ్ని 2024లో క్రాస్ చేసింది కేరళ రాష్ట్రం. మనందరం నిజంగా ఆశ్చర్యపోతాం. 2024లో పంజాబ్లో మీకు దాదాపుగా ఒక 9,000 కేసులు రిజిస్టర్ అయితే కేరళలో 25,000 కేసులు రిజిస్టర్ అయ్యాయి. కేరళలో 2021లో 5,000 కేసులు రిజిస్టర్ అయితే ఈరోజు 25,000 కేసులు రిజిస్టర్ అయ్యాయి. అంటే 3 సంవత్సరాల్లో కేరళలో పెరిగిన drugs శాతం 330%. అంటే మనమే సరదాగా ఏదో 330%, 220% అనుకోవడం కాదు, ఇది అక్షరాల నిజం. 330% పెరిగింది.
వాళ్ళకి బెంగళూరు నుంచి drugs వస్తాయి. వాళ్ళకి చాలా పెద్ద కోస్ట్ లైన్ ఉంది, ఆ కోస్ట్ లైన్ నుంచి drugs వస్తాయి. ఇప్పుడు వాళ్ళ స్కూల్లో అన్నింటిలో విరివిగా drugs దొరుకుతున్నాయి. రోడ్డు మీద సూపర్ బైక్ ఒకటి కనిపించింది అంటే వాడు drugs సప్లై చేస్తున్నాడు. మీరు ఆర్డర్ చేసిన పావు గంటలోపు మీకు drugs మీ దగ్గరికి వచ్చి చేరుతాయి. అది డార్క్ వెబ్ యూజ్ చేస్తారా, క్రిప్టో కరెన్సీ యూజ్ చేస్తారా, ఏది కావాలంటే అది యూజ్ చేస్తారు. పావు గంటలోనే drugs మీ చేతిలో ఉంటాయి. మీరు ఎక్కడున్నా, ఏ మారుమూల ఉన్నా ఒక సూపర్ బైక్ మీద వచ్చి మీకు ఆ drugs ఇచ్చి వెళ్ళిపోతారు. ఇంకా స్కూల్లో అక్కడెక్కడ మీరు చెప్పనవసరం లేదు. ఇక కేసుల గురించి అయితే ఆ కేసులు వినడానికి అసహ్యంగా ఉన్న కేసులు. ఎందుకంటే drugs మత్తులో మనిషి ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితి. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. అంటే కేరళ రాష్ట్రం ఒక అందమైన రాష్ట్రం ఈరోజు drugs మత్తులో రేపొద్దున ఏం జరుగుతుందో జరగబోతుందో తెలియని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుంది. అక్కడ పినరాయి విజయన్ ఆయన ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, మేము ఇప్పుడు ఎక్కువగా అందరి మీద కేసులు పెడుతున్నాం కాబట్టి ఈ విషయం బయటకు వస్తుంది, ఎక్కువగా తొక్కుతున్నాం కాబట్టి బయటకు వస్తుందని చెప్తున్నారు. అందులో ఎంత నిజం ఉంది? 5,000 ఉన్నప్పుడే కంట్రోల్ చేసుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు కేరళ రాష్ట్రం మన చేతి నుండి జారిపోయేది కాదు. అయితే ఇది ఒక్క కేరళ రాష్ట్రంతో అయిపోదు. బార్డర్ పంచుకుంటున్న మనలాంటి వాళ్ళు ఎంతోమందికి దీని నుంచి మళ్ళీ ప్రమాదం ఉంటుంది. అలాగే భారతదేశంలో కేరళ కూడా ఒక రాష్ట్రం. ఒక రాష్ట్రం పోయిందన్నా కూడా మన దేశ పరిస్థితి ఏమవుతుంది అన్నది మనందరికీ చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇవి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు. ఎందుకంటే మన స్కూల్లో పిల్లలకి drugs లాంటివి దొరుకుతున్నాయంటే మన సమాజం ఆ రోజుతో పూర్తిగా అయిపోయిందని లెక్క. అందుకనే మనందరం కూడా విజిలెంట్గా ఉండి చుట్టుపక్కల చూస్తూ మనం ఎవరికి ఓటు వేస్తున్నాం, ఎందుకు ఓటు వేస్తున్నాం, వేరే విషయాలు కాకుండా ఇలాంటి ముఖ్యమైన విషయాలు, జనరేషన్ జనరేషన్స్ బ్రతకగలిగే ఇలాంటి విషయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మనం ఓటు చేసినంత వరకు మన సమాజం బాగుంటుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.